వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసా పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యః పంథా విద్యతే జనాయ. ఓం శాంతి శాంతి శాంతి. ప్రియ బంధువులారా, మాతృశక్తి, మేము ఆలస్యంగా రావడంలో మాదే పొరపాటు. మా పొరపాటు వలన చాలామందికి ఎదురు చూడవలసి వచ్చింది. ఒక వాక్యం నేను మాట్లాడతాను. ఒక అతను ఏమనంటే, నువ్వు చీకటిని ఎందుకు తిడుతున్నావు, చీకటి ఎందుకు కోపడుతున్నావు, చీకటి ఎందుకు నిందిస్తున్నావు, ఓ దీపం వెలిగించుకో. अंधेरा को अंधेरे को कहने से क्या लाभ होगा, दीपक जला लो. చీకటిని తిట్టడం కంటే దీపం వెలిగించుకోవడం శ్రేష్టం. దేశం బాగలేదు, సమాజం బాగలేదు, ఇల్లు బాగలేదు, మీరు అనుకూలమైన నిర్మాణం చేసుకోండి. నిర్మాణం సవరణ, నిర్మాణం సరిగ్గా జరిగితే సవరణ అవసరం ఉండదు. నిర్మాణంలో లోపం జరిగితే సవరణ అవసరము. మనం ఏం చేయాలంటే ప్రజలను సవరిస్తున్నాం, ఇదే తప్పు. ప్రజలు నిర్మాణం చేయాలి. నిర్మాణంలో పొరపాటు ఉంటే సవరణ అవసరం, నిర్మాణంలో పొరపాటు సవరణ చేయాలి. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్, సావర్కర్, ఝాన్సీ లక్ష్మీబాయి అంటే కొన్ని ఉదాహరణలు.
సుభాష్ చంద్రబోస్కు ఆంగ్ల ప్రభుత్వం భయపడేది, ఆంగ్ల ప్రభుత్వం భయపడేది. మనం అటువంటి వ్యక్తిని నిర్మించుకుంటే బాగుండదా? ఝాన్సీ లక్ష్మీబాయి ఇరవై రెండేళ్ళ వయసులో ప్రపంచ వీర నారిమణలో ఒక్క ఆమె. ఆమె నిర్మాణం చేయలేమా? నేర్పిస్తుంది. నిర్మాణం ఎవరు చేస్తారు? ఇంటి నిర్మాణం మిస్త్రీ. నిర్మాణం ఎవరు చేస్తారు? మానవుల నిర్మాణం ఎవరు చేస్తారు చెప్పండి? మానవుల నిర్మాణం ఎవరు చేస్తారు చెప్పండి? మీరు చెప్పండి. మీరు చెప్తారా నేను చెప్పాలా? నిర్మాణం చేసేది కేవలం నారి అనండి, కేవలం నారి అనండి గట్టిగా, భయపడకండి, నేనున్నా. తండ్రి కాదు, తండ్రి సహకరిస్తాడు అంతే. నిర్మాణం చేసేవారు జనని, తల్లి కాదు జనని. తెలియదు, ఇదే చెప్తాను నేను విషయం. ఇప్పుడు ఏంటంటే మొత్తం దేశాన్ని మార్చే పద్ధతి ఒకటి, ఎవరైతే ఉత్కృష్టమైన మానవుల దివ్య మానవుల నిర్మాణం చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏకతీర్థం కావాలి. మీరు ఎవరైతే ఉత్కృష్టమైన మహాపురుషులు నిర్మించాలనుకుంటారో అటువంటి మహాపురుషులు నిర్మించడానికి మీరు సంకల్పం చేసుకోవాలి. పది ఇరవై ముప్పై నలభై యాభై మహాపురుషుల జీవితాలు చదవండి. మహాపురుషుల జీవితాలు చదవండి, మొట్టమొదటి అదే పని. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహాపురుషులు మన దేశం చాలామంది. హరిశ్చంద్రుడు, భగీరథుడు తెలిసిన భగీరథుడు ఎవరు? భగీరథుడు ఎవరు? భగీరథుడు తెలియదు మనకు, చెప్పలేదు కూడా. లక్షల ఏండ్ల వరకు ప్రజలకు ప్రాణ ఉపకారం చేయడానికి పథకం వేసిన వ్యక్తి ఎవరైనా? గంగానదిని తవ్వించిన వ్యక్తి ఎవరమ్మా? గంగానదిని తవ్వించిన వ్యక్తి ఆయన పేరేం పేరు? భగీరథుడు. అందుకొరకనే ఆయన నిర్మించిన గోదావరిని గంగను భాగీరథి అంటారు. భాగీరథి పథకం వేసి రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ దూరం నదిని తవ్వించినాడు. రాముని కంటే మొదలే.
ఎంతమంది ప్రాణులకు ఎంతమంది ప్రాణులకు ఎంతమంది మనుషులకు ఉపకారం జరిగిందో జరుగుతుందో జరుగుతుందో ఎవ్వరు చెప్పలేరు అంత ఉపకారం. పథకం వేసుకోండి మీరు. ఎటువంటి మానవులు నిర్మించాలని కూడా పథకం వేసుకోండి. కనీసం కనీసం యాభై మంది మహాపురుషుల జీవితాలు చదవండి చదవండి. ప్రముఖంగా తల్లులు, ఆ తర్వాత యువతి యువకులు దూరభాష ద్వారా దగ్గరికి రావాలి. వచ్చి వాళ్ళు సంకల్పం చేసుకోవాలి. అమ్మాయి అడగాలి, తల్లి అడగాలి, నాయనగారు నేను స్వయంవరం చేసుకుంటా, మీరు స్వయంవరం ఏర్పాటు చేయండి. వివాహాలు జరుగుతాయా? వివాహాలు జరుగుతాయా? స్వయంవర పూర్వకంగా? స్వయంవరం లేకపోతే వివాహమే కాదు, అది అది గృహస్థాశ్రమం కాదు. గృహస్థ లక్షణం ఏమిటి చెప్పండి? చాలామంది గృహస్థులు ఉన్నారు, నిలబడి చెప్పాలి, మా సంతానము వంద ఏళ్ల వరకు రోగాలు లేకుండా జీవిస్తుంది, విద్య నేర్పుతుంది, వింటది, చూస్తుంది, మంచం మీద పండుకోదు. చెప్పండి, ఎవరైనా గృహస్థులు అంటారా? అంటారా? ఎంత? ఎన్నేళ్ళు అనండి, ఎంత ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు? కేవలం వంద ఏళ్ళు కాదు, రెండు వందల ఏళ్ళు. నమ్ముతారా మీరు? నమ్మాలి. పద్ధతులు ఉన్నాయి. ఏ తరగతులు ఇవి? లేదు, మనది ప్రపంచం లేదు ఇది. ఆ తర్వాత స్వయంవరం చేసుకోవాలి, గంటల తరబడి, దినాల తరబడి. ఒకరి గురించి ఒకరు పూర్తిగా గుణకర్మ స్వభావాలతో పరిచితులు కావాలి, సందేహం లేకుండా, భ్రాంతి లేకుండా. అయితే దాంట్లో పెండ్లి విడాకులు, పెండ్లి విడాకులు, పెండ్లి విడాకులు. అయితే స్వయంవరం అయితే జీవించి ఉండేంతవరకు కలిసి ఉందాము, ఎటువంటి కష్టం వచ్చినా విడిపోకుండా ఉందాము. రెండు చక్రాలు విడిపోతే బండి సున్నా. ఇద్దరు కనుక సరిగా లేకపోతే గృహస్థాశ్రమం సఫలం కాదు. కాబట్టి మనం ఇద్దరం కలిసి ఉండాలి. అయితే వివాహం లేకపోతే లేదు సమం. ఒకరు కానీ పది మంది రానివ్వండి. ఎంతవరకు అమ్మాయికి గుణకర్మ స్వభావం నచ్చలేదో పెళ్లి చేసుకో, నచ్చితే తల్లిదండ్రులు చెప్తే వైదికంగా వివాహం చేయాలి.
రెండోది, స్త్రీలు పురుషులు సమానమా కాదా? అట్లా అనకండి. సమానం అనేటోళ్ళు ఇట్లా సమానం కదా, సమానం అనేటోళ్ళు చెప్పండి. స్త్రీలు పురుష సమానం సమానం అనేటోళ్ళు చెప్పండి. చేతులు ఎత్తే భయపడకండి, నేనున్నా. మీరు చెప్పండి, చెప్పండి అమ్మా. సమానమేనా? సమానం కాదంటే సమానం కాదంటారు. సమానం కాదంటే లెక్క పెట్టండి. కాదు. నేను ఎవరు తెలిసిన మీకు? తెలియదు. నేను ఎవరు? గురుకులంలో వేదాంత శాస్త్రాన్ని అనిపించే ఆచార్యుణ్ణి. ఆచార్యుని కంటే తండ్రి ఎన్ని వంద రెట్లు ఎక్కువ ఉపకారం. అర్థమైందా? ఆచా తండ్రి కంటే తల్లి వెయ్యి రెట్లు ఎక్కువ. అర్థమైందా? సమానమా? సమానం. మీకేం చెప్పండి? స్త్రీ భర్త కంటే వెయ్యి రెట్లకు ఉపకారం చేస్తుంది. అచ్చా, స్త్రీలు ఎందుకు జన్మ చెప్పండి మీరు? బంగారం సంపాదించి ఆభూషణం చేసుకోండి కా? దేని కొరకు? దేని కొరకు స్త్రీ జన్మించినారు? సంతానం కొరకు. అవునా కదా? పద్నాలుగేళ్లకు తయారవుతుంది అమ్మాయి. దేని కొరకు? భగవంతుడు రచన చేసాడు. ఉత్కృష్టమైన సంతానాన్ని సంపాదించిన కొరకు. ఉత్కృష్టమైన సమాజాన్ని నిర్మించు, సమాజానికి ఇవ్వు. స్వామి మేమేం చేస్తాము? ఇంట్లో కూర్చుంటాము, మేము ఆడవాళ్ళం అయితే మీరే చేస్తారు, ఇంకేం చేస్తారు? నిర్మాణం ఎవరు చేస్తారు? తల్లి జనని. వాళ్ళు వివాహం చేసుకుంటారు. అయిన తర్వాత ఎన్ని అనండి, కనీసము మూడేళ్ళు మీరు ఆహార విజ్ఞానం తెలుసుకోండి. ఆహార విజ్ఞానము, శరీర విజ్ఞానము తెలుసుకుంటారా? ప్రపంచంలో ఆహార విజ్ఞానం లేని వాళ్ళు ఎవరు? మనుషులు. సమస్త ప్రాణులకు ఉంది ఆహార విజ్ఞానం. ఆహార విజ్ఞానం తెలుసుకోవాలి. ఇదేమిటిది? ఏమిటిది ఇది? శరీరం కదా. నేను కనుక శరీరం కాదు ఆహారం అంటే మీరేమంటారు? కాదంటారా? ఆహారమే శరీరము, శరీరం ఆహారమే. మరి ఉత్కృష్టమైన శరీరాన్ని నిర్మించాలంటే ఉత్కృష్టమైన ఆహారం తెలియాలి.
తల్లి శరీరం సగం బీజము, తండ్రి శరీరం సగం బీజము, రెండు బీజాలు కలిస్తే ఒక బీజము తల్లి కడుపులో ప్రారంభమవుతుంది. ఏమిటి బీజము? ఈనాటి బీజాలు కలుషితమైన, కూలిపోయినాయి, మూరిగిపోయినాయి. బీజాలు సమాప్తం. బీజం లేకపోతే వృక్షం లేదు, ఫలం లేదు, పంట. బీజాలు, ఈ బీజాలు ఏమనంటే చాయపత్తి, కాఫీ పొడి, చింతపండు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కారము, కోకా కోలా, పెప్సీ కోలా, కారం, కోడిగుడ్డు, మాంసం ఉన్నాయా? ఈ విత్తనాలు సరిపోయినాయా? విత్తనాలు పోయినాయి, సమాప్తం, సంతానం కాదు. దీంట్లో ఎన్ని ఉన్నాయి? పదివేల కోట్ల అణువులు అంటే పదివేల కోట్ల అణువులు వాటిని నిర్మాణం చేసి ఆహారం, ఆహారం నిర్మాణం చేస్తుంది. కాబట్టి ఆహార విద్య. రెండోది వాణి విద్య. అంటే వాడిని ఏ విధంగా మాట్లాడాలి, మాట్లాడే పద్ధతి. మాట్లాడే పద్ధతి వస్తే శత్రువుని మిత్రులుగా చేసుకుంటారు, మాట్లాడే పద్ధతి రాకపోతే మిత్రులను శత్రువు చేసి పెట్టేస్తారు. వాణి చాలా పెద్ద విద్య. వ్యవహారంలో వాణి కంటే బలమైన వస్తువు లేదు మన దగ్గర. దాన్ని సవరించుకోవాలి, నేర్చుకోవాలి. సత్యం మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి, అవసరం ఉంటే మాట్లాడాలి, పరిమితంగా మాట్లాడాలి, ఇతర ఇతర కొరకు మాట్లాడాలి. ఉన్నాయి ఎక్కడైనా? మూడోది, మనసును ఎక్కడంటే అక్కడ నిలపాలి. స్వామీజీని సందేశం మనసు అంటే ఎటో పోతుంది, ఎటో పోతుంది. మళ్ళీ అనకండి, స్వామీజీని సంధి చేయడానికి కూర్చొని ఇటు పంపిస్తానంటే నాకు ఏంటంటే సరి అయిన పద్ధతి నిర్ణయం చేసే యోగ్యత ఉండాలి, నిర్ణయం చేసే యోగ్యత రావాలి. సరిగ్గా మూడు కాలాల్లో సరి అయిన నిర్ణయం చేసే యోగ్యత రావాలని బుద్ధి, అటువంటి బుద్ధిని మనము నిర్మించాలి. తర్వాత శరీరం బలం ఎన్నెళ్ళు? వంద, రెండు, మూడు. ఇది దివ్య మానవ లక్షణం. తల్లి సిద్ధి సిద్ధి ఆహారం నిర్మాణం, శరీర విజ్ఞానం నిర్మాణం. గర్భం నిలుస్తుందా? అదత గర్భవతి ఎన్ని అనండి, నాలుగు వేల గంటలు మేలుకుంటుందామే. ఏం చేస్తుంది? నాలుగు వేల గంటలు మేలుకుంటుంది. నాలుగు వేల గంటలు ఆమె నేర్పాలే శిశువుకు విద్య నేర్పాలా లేదా? ఆమెకు సహకరించేవాడు నలుగురు తల్లి లెక్క ఉండాలి, సహకరించేవాడు. ఆమెకు శారీరక ఎటువంటి బాధ కలగకుండా రక్షించాలి. రెండోది, ఆమెను ఐదు నిమిషాలు ఒంటరిగా ఉంచకూడదు. మహాపురుషుల జీవితాలు నేర్పుతూ ఉండాలి, చెప్తూ ఉండాలి. మహాపురుషుల ఘట్టాలు. అమ్మాయి, నీవు ప్రపంచాన్ని మంచి మార్గంలో నడిపించగలిగే వ్యక్తికి తల్లివి కాబోతున్నావు, జాగ్రత్త.
నువ్వు ఛత్రపతి శివాజీని సంపాదించాలి, మహారాణా ప్రతాప్, ఝాన్సీ లక్ష్మీబాయి నేర్పాలి. ఎన్నేళ్ళు? నాలుగు వేల గంటలు నేర్పాలి. నేర్పుతారా? తల్లి కడుపులో అమ్మాయి అబ్బాయి ఎవరు చెప్తారు? డాక్టరే డాక్టర్. తల్లి కంటే ఎక్కువ పెద్ద డాక్టర్ ఉన్నాడా? తల్లికి తెలుసు అమ్మాయి అబ్బాయి. అదేవిధంగా నేర్పాలి విద్య. నేను చెప్తాను. తర్వాత ఏమైందంటే తల్లి తీసుకుంటుంది ఆహారం. తల్లి ఆహారం మూడు భాగాలు అవుతుంది. ఒకటి ఆహార రసము తల్లి శరీరానికి, రెండోది శిశు శరీరానికి, మూడోది శిశు పాల కొరకు. చెప్పండి, ఎవరు నిర్మిస్తారు? సంతానం నిర్మించేది ఎవరు? జనని, పురుషుడు కాదు, తల్లి కాదు. ఆ తర్వాత అనేక రకాల కష్టాలు సహిస్తుంది, అనేక రకాల సమస్యలు. ఆమెకు ఏ విద్య నేర్పాలో నేర్పాలి. నేను ఒక విషయం నేర్పాను మీకు? సమ్మోహన విద్య అనండి, సమ్మోహన విద్య అనండి, సమ్మోహన చికిత్స ఎట్లా ఉంటుందంటే, విద్య ఎట్లా ఉంటుందంటే, ఒక చికిత్సకు నుండి సమ్మోహన చికిత్స చేసి సమ్మోహన చికిత్స చేసే వ్యక్తి ఉంటాడు. ఒక వ్యక్తి బీడీ సిగరెట్ తాగుతుంటాడు, చెడు పని చేస్తాడు. ఇక ఒక వ్యక్తి ఏమనుకుంటే మా అబ్బాయిని మహాపురుషం చేయాలనుకుంటారు. అటువంటి పరిస్థితులు కావాలి. పరిచయం చేయిస్తారు. ఆ వైద్యుడు ఈ వ్యక్తితో పరిచయం చేసుకుంటాడు, దగ్గర దగ్గర పరిచయం, ఆత్మీయత ఏర్పాటు చేసుకొని చికిత్స ప్రారంభిస్తాడు. మీరు చాలా మంచివారు, మీరు సిగరెట్ తాగరు, బీడి తాగరు, ఒప్పుకోరు, మీరు పండుకుంటారు. అర్ధనీళ్ళు ఉంటాడు, సూది గుస్తారు, కదలడు. ఇప్పుడు యోగ్యుడే, మేము చెప్పింది వింటాడు. మిరపకాయ ఇస్తారు, నేను దీన్ని మిఠాయి అంటాడు, ఎట్లా తీయగున్నది అంటాడు, నేను చూసినట్టు చేస్తాను. ఆ వైద్యుడు ఎట్లా అనుకుంటే అట్లా ఇతడు ఒప్పుకుంటాడు. వైద్యుని ఆత్మలోని విద్య ఇతను ప్రవేశిస్తుంది. కుసంస్కారాల సమాప్తం, ఉత్కృష్ట సంస్కారాల నిర్మాణం చేస్తుంది, ఉత్కృష్ట సంస్కార నిర్మాణం జరుగుతుంది. నీవు బీడి తాగావు, సిగరెట్ తాగప్పుడు చెప్పండి, లేపండి. అట్లా నాలుగైదు సార్లు చేసేస్తే యోగ్యుడు. ఆ విధంగా తల్లి చేయాలి. నువ్వు సర్దార్ పటేలు కావాలి, సుభాష్ చంద్రబోస్ కావాలి, సర్కార్ సావర్కర్ కావాలి, భగీరథుడు కావాలి, హరిశ్చంద్రుడు. చెప్పండి, నేర్పండి. అదేవిధంగా సంతానం.
మీరు చెప్పండి, మా సంతానం మాకు పూర్తిగా అనుకూలం అని చెప్పండి. మా సంతానం వంద ఏళ్ళు చేస్తుంది, రోగాలు రాకుండా ఉంటుంది, బాధపడదు చెప్పండి. ఎవరైనా చెప్తారా? లేదు. ఆ విధంగా తల్లి నిర్మాణం చేస్తుంది, తల్లి విద్య ఇస్తుంది. ఇదెవరు? తల్లి పని. తర్వాత శిశువు జన్మేశాడు. జన్మించినప్పుడు పదిహేను నిమిషాలు మేలుకుంటాడు, ఇరవై నాలుగు గంటలు. ఎంత మేలు ఎంతసేపు మేలుకుంటాడు? పది పదిహేను నిమిషాలు పండు. అయితే అప్పటి నుంచి ప్రారంభం చేస్తే ఐదేళ్ళ చివరి వరకు ఎన్ని ఎన్ని గంటలు? ఇరవై వేల గంటలు శిశువు మేలుకుంటాడు. ఎన్ని గంటలు? ఇరవై వేల గంటలు మేలుకుంటాడు. ఇరవై వేల గంటలు తల్లి తినట్లా తెలుసా? ఎన్ని గంటలు? ఇరవై వేల గంటలు నేర్పించాలి తల్లి. ఇరవై వేల గంటల దగ్గర అవకాశం ఉంది. ఎట్లా? జన్మించగానే ఐదు నెలలు ఆరు నెలలు పడి ఉంటాడు, బోలబడడు. అక్కడ వేద మంత్రాలు, శాస్త్రాలు, సూత్రాలు, నీతి శబ్దాలు, నీతి వాక్యాలు, ధార్మిక వాక్యాలు, సందేశ ఇవన్నీ నింపిని శిశువు మేలుకును దగ్గర పెట్టాలి. ఆరు నెలలు తినండి గంటలు పిల్లవాడిని శిశువు కంఠస్థం అయిపోతుంది. కంఠస్థం ఒక నిమిషం మోనివారు ఎంత మేల్కొంటే పెట్టేస్తుంది. వందల వేద మంత్రాలు కంఠస్థమైతాయి, సందేహ మంత్రాలు, యజ్ఞ మంత్రాలు, నీతి, విద్య, విజ్ఞానం అవన్నీ పిల్లవాడు బోలపడతాడు. అప్పుడు ఆ తర్వాత అతనికి రకరకాల విషయాల్ని క్రమ బుద్ధి వికాసాన్ని బట్టి విషయములు మారుస్తా పోవాలి, వికాసం చేస్తాడు. తర్వాత అంబేడతాడు, అప్పుడు లేదు. తర్వాత లేకపోతాడు, పడిపోతాడు, మళ్ళీ వేస్తాడు, నిలబడతాడు. అప్పుడు విషయం అంబెడతాడా? ఇక్కడ ఉపన్యాసం దగ్గర ఇంకా పిల్లవాడు చేతికి దూరభాష, ఇది దూరభాష, సమాచారం వస్తుంది, కథలు వస్తాయని చెప్తావాడు. ఆ పిల్లడు ఐదు నిమిషాలు ఉట్టిగా ఉన్నాడు. అతనికి విద్య చెవుల ద్వారా, చెవుల ద్వారా, చెవులు క్రమంగా ఇస్తావాలే. తర్వాత రెండేళ్ళ తర్వాత రంగులు గుర్తుపడతాడు. ఈ రంగు ఆకుపచ్చని పేరు. అప్పుడు అనేక రకాల చిత్రాలు చూపించి వాళ్ళకు గుణాలు చెప్పాలి. బుద్ధి వికాసం ఏంటంటే అట్టట్ట విషయాలు, వస్తువులు, వస్తువు గురించి కానీ రంగు గురించి కానీ నేర్పిస్తారు. ఎన్నేళ్ళు పలక, బలపము, కాగితము, కలము ఏమి లేకుండా ఐదేళ్ళు నేర్పించాలి. ఎన్ని వేల గంటలు అయితే కనీసం ఇరవై వేల గంటలు నేర్పిస్తున్నారు. ఎవరైనా నేర్పిస్తారా? తెలిసిన ఎవరైనా? ఎవరు చేయలేదు. మీరు చెప్పండి.
రెండు సంవత్సరాల పిల్లవానికి కోపం రాని పిల్లవాడు ఎవరు చెప్పండి? అబద్ధం మాట్లాడే పిల్లవాడు ఎవరు చెప్పండి? ఇతరులను పీడించని పిల్లవాడు ఎవరు చెప్పండి? అన్ని అన్ని దుర్గుణాలు. మరి ఎట్లా ఆపాలి వాటిని? ఎవరు ఆపుతారు? మీరు, నేను ఆపాలి. ఒక జీవాత్మ తండ్రి శరీరంలో ప్రవేశిస్తుంది. దాంట్లో రెండు ఉంటాయి, జ్ఞానము, అజ్ఞానము, కుసంస్కారాలు, సుసంస్కారాలు, సద్గుణాలు, దుర్గుణాలు ఉంటాయి. మీరు మంచి వ్యవహారం చేస్తే మంచి పైకి వస్తుంది, చెడుది అణిగిపోతుంది. మీరు ఒక భజన నేర్చుకున్నారు గట్టిగా, యాభై ఏళ్ళు వాడకపోతే మర్చిపోతారు. అట్లా తండ్రి కడుపులో ఉన్నప్పుడు, ఇప్పుడు తండ్రి చెప్తాను, తండ్రి కడుపులో ఉన్నప్పుడు తండ్రి ఆ విధంగా శుద్ధమైన వ్యవహారం చేయాలి. చేస్తారా ఎవరైనా? తెలియదు. ఆ కడుపులో ఉన్న శిశువుకు దుర్గు దుర్గుణ నేర్పే తండ్రి, కుసంస్కారం నేర్పే తండ్రి, తండ్రి. ఆ తర్వాత తల్లి కడుపులోకి వస్తాడు. తల్లి కూడా అంతే. తల్లికి కోపం రాకుండా ఉండాలంటే ఎంత సాధన చేయాలి? ఆమె పూర్తిగా అన్ని విషయాలు నేర్పాలి, ఒక్కొక్క మాట నేర్పాలి, ఒక్కొక్క విషయం నేర్పాలి. మీరు అన్నం తినిపిస్తారా పిల్లలకు? సంకల్పం చేసి ఆ పిల్లవాడు కడుపు నిండిన తర్వాత తినడు, తినిపించాలంటే ఇగో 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 ఆవు వచ్చింది చూడు చూడు, ఆవు చూస్తుంది, కొట్టు ఆవును కొట్టు, గడ్డ పోసేసుకుని గడ్డి పోసేసి అంటాడా? సంతోషం, నా కొడుకు గడ్డి పూస తీసుకుని ఆవును కొడుతాడు, సంతోషం తింటాడు. తినేవరకే కానీ ఆ పిల్లవానికి ఏంటంటే ఈ ఆవు కొట్టదగిన పశువు, దీన్ని చంపదగిన పశువు అని ప్రభావం పడుతుంది. చెప్పండి, ఆ ప్రభావం పడుతుంది. కుక్క కొట్టు, కుక్కను కొక్కు, కుక్క కొట్టదగిన వస్తువు అయిపోయింది. చెప్పాలి, ఏమని చెప్పాలి? ఆవు గడ్డి తింటుంది, మనకు పాలు ఇస్తుంది, గడ్డి తింటుంది, వెన్న ఇస్తుంది, గడ్డి తింటుంది, వెన్న పెరిగిస్తుంది, గడ్డి వేస్తుంది, మూత్రం వేస్తుంది, గడ్డి అని రోగాలకు ఔషధాలు. ఆవు ఉపకారం చేస్తుంది కాబట్టి ఆవును మనము గౌరవించాలి, దాన్ని సుఖంగా ఉంచాలి, ఎటువంటి రోగం రాకుండా కాపాడాలి, దాన్ని సంతోషం నేర్పాలి. నేర్పి చిన్నప్పుడు పిల్లలు తెలుసుకుంటారు. కుక్క ఒక రొట్టె వస్తుంది, రాత్రంతా మేలుకుంటే దొంగలు రాయింది, దానికి డబ్బులు అవసరం లేదు, వస్త్రాలు అవసరం లేదు, పుస్తకాలు ఏమో. ఈ విధంగా మీరు ఒక్కొక్క మాట నేర్పండి పిల్లవానికి, నేర్పి నేర్చుకుంటారు. ఐదేళ్ళలో మొత్తం ఇదే నేర్పించాలి, సదాచారం మొత్తం నేర్పించాలి. వ్యాసం ఎన్ని గంటలు ఎన్ని గంటలు మీ దగ్గర?
రెండు వేల గంటలు. రెండు వేల గంటలు విద్య నేర్పిస్తే ఎంత నేర్చుకుంటాడో మీరు ఊహించలే, నేను ఊహించను. నేర్పను. నేను ఒక విద్యాలయం చూసిన, ఒక తల్లి పిల్లవాడిని రెండున్నర సంవత్సరాల పిల్లవాడు భుజం మీద తీసుకున్నాడు. సాధువు మా పిల్లవాడిని తీసుకున్నాడు. అమ్మ పిల్లవాడు చిన్న నేను నేను చేస్తానే తీసుకుపోతా, మీకేం భయం, రూపాయలు కట్టించింది కట్టి రాసు. అరే ఆ పిల్లవాడు తల్లి దగ్గర ఉండి సంతోషపడతాడు, ఆడుకుంటాడు. తల్లి, రాజా నువ్వు రాజువు కావాలి, నువ్వు చక్రవర్తి రాజు కావాలి, ప్రజలు భయపడతాడు. ఈ సాధువుడు ఈ మేడములది చంపేసింది. ఏమా అది కేజీ పీజీ నేర్పించే విద్యాలయం కాదు, శిశు నిర్మాణ విద్యాలయం. శిశువులను నరక జీవానికి పంపేది ఈ విద్యాలయం. శిశు విద్యాలయం లేవా విద్యాలయం. మీ ఇంట్లో ఒక పిల్లవాడు మిమ్మల్ని నువ్వు ఆగం చేసేస్తాడు, అక్కడ ముప్పై మంది పిల్లలు ఏం చేస్తారు? ఒక ఒక ఉపాధ్యాయులు సరి చేస్తారు, ఒక ఉపాధ్యాయులు సరి చేస్తారు. అక్కడ ఏం నేర్పని ఎవరికి తెలియదు. మీరు ఆ పిల్లవాడిని ఒక గంట వ్యర్థం కాకుండా ఎన్ని విద్యలైనా మొత్తం నేర్పించేసేయండి. నేను ఒక పిల్లవాడిని చూసిన, దుర్భాష ఒక పిల్లవాడు దాదాపు రెండు వందల ఏళ్ళు దేశాల పేరు చెప్పండి, రాజధాని పేరు చెప్తాడు. ఎన్ని దేశాలు అన్ని రాజధాని పేరు చెప్తాడు. బిచ్చుకుంది ఆర్య సమాజం నేను చూసినాను, బహుశా యాభై ఏళ్ళ క్రితం ఒక.